హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో సింపుల్గా టేస్టీగా mutton biryani చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చేసి చూపిస్తానండి. ఒక్కసారి నేను చేసే మెథడ్లో మీరు mutton biryani చేసుకున్నారంటే అన్నం ఎక్కడ మెత్తగా అవ్వకుండా పొడి పొడిలాడుతూ చాలా చాలా టేస్టీగా వస్తుంది. mutton biryani నాలాగా తినని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చండి ఈ mutton biryani అనేది. ఇది టేస్టీ టేస్టీగా చాలా బాగా వచ్చిందండి. అండ్ సింపుల్ మెథడ్లో అయితే చేసి చూపించాను. ఒకసారి ఈ ప్రాసెస్ అయితే చూడండి ఎలా చేస్తున్నాను. ముందుగా అయితే మ్యారినేషన్ కోసం ఒక పెద్ద బౌల్ అయితే తీసుకోవాలండి. దాంట్లో ఒక కప్పు పెరుగు అయితే వేసుకున్నాను. ఫ్రెష్గా ఉండే పెరుగు అయితే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. పుల్లటి పెరుగు అయితే అసలు యూజ్ చేయకండి. ఇప్పుడు ఆ పెరుగుని మెత్తగా అయితే విస్క్ చేసుకోవాలి. అంటే క్రీమీ టెక్స్చర్ అలా రావాలి పెరుగు అనేది, ఎక్కడ ఉండలు లేకుండా. అలా మధ్య గుత్తుతో అయినా లేకపోతే అలాంటి విస్కర్తో అయినా అలా అయితే అలా చేసుకోండి. చూసారంటే ఇప్పుడు క్రీమీ టెక్స్చర్గా వచ్చింది కదా పెరుగు. ఇప్పుడు అలా క్రీమీ టెక్స్చర్గా వచ్చిన తర్వాత పెరుగు అనేది దాంట్లో మనం కొన్ని మసాలా పౌడర్స్ అనేవి వేసుకోవాలండి. ఏమేమి వేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే దాంట్లో మీ టేస్ట్కి తగ్గట్టు అయితే ఫస్ట్ సాల్ట్ అయితే వేసుకోండి. నేనైతే ఒక 1 స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నానండి ఒక కేజీ చికెన్కి. అంటే మళ్ళీ మనం బిర్యానీలో వేస్తాం కాబట్టి చూసుకొని వేసుకోండి సాల్ట్ అనేది. సో దాంట్లోనే ఒక 1 స్పూన్ అయితే పసుపు కూడా వేసుకున్నానండి. అండ్ దాంట్లోనే ఒక 2 స్పూన్స్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. మీకు కనుక mutton biryani కొంచెం ఘాటు తక్కువగా రావాలి, ఘాటు తక్కువ చేసుకోవాలంటే 1 స్పూన్ వేసుకోండి. నేనైతే కొంచెం స్పైసీగానే చేస్తున్నాను. సో 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్న తర్వాత దాంట్లో 1.5 స్పూన్ అయితే కారం వేసుకున్నాను. అండ్ 1 స్పూన్ ధనియా పౌడర్ వేసుకున్నాను. అండ్ హాఫ్ స్పూన్ జీరా పౌడర్ వేసుకున్నాను. అండ్ 1 స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. అండ్ 1 స్పూన్ ఏమో బిర్యానీ మసాలా వేసుకున్నానండి. బిర్యానీ మసాలా మనకి ఎక్కడైనా సూపర్ మార్కెట్స్లో ఉంటుంది, ప్యాకెట్ చూపించాను కదా. సో దాంట్లో ఒక నిమ్మకాయ అయితే పిండుకున్నానండి. పెద్ద సైజ్ నిమ్మకాయ అయితే పిండుకోండి. నిమ్మకాయ పిండుకోవటం వల్ల mutton biryani అనేది చాలా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా వస్తుంది. ఖచ్చితంగా అయితే పిండుకోండి. నేను వేసిన పదార్థాలు ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ప్రతిదీ వేసుకోవటం వల్ల మీకు mutton biryani అనేది చాలా చాలా ఫ్లేవర్ఫుల్గా వస్తుంది. సో ఇప్పుడు వేసిన పదార్థాలన్నీ మళ్ళీ విస్కర్తో పాటు అలా అయితే మంచిగా అయితే ఒకసారి కలిపేసేసుకోవాలి. అంటే ఎక్కడ ఉండలు లేకుండా ఇప్పుడు మొత్తం క్రీమీ టెక్స్చర్గా రావాలండి. చూసారు కదా, అలా మీ దగ్గర మజ్జిగ గుత్తుంటే మజ్జిగ గుత్తితో కూడా చేసుకోవచ్చండి ప్రాసెస్ అనేది. నేనైతే అలా విస్కర్తో పాటు అలా మెత్తగా అయితే అనేస్తున్నాను. అలా ఫాస్ట్గా బీట్ చేసుకోండి, చాలా క్రీమీ టెక్స్చర్గా వస్తుంది ఇలా చేసుకుంటే. గంట కన్నా ఇలాంటి విస్కర్ లాంటిదే తీసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడైతే నేను ఒక కేజీ మటన్ అయితే మంచిగా కొంచెం పసుపు, కొంచెం ఉప్పు అండ్ కొంచెం నిమ్మకాయ పిండుకొని మంచిగా అయితే వాష్ చేసేసుకున్నానండి. మటన్లో ఎక్కడ మనకి వాటర్ అనేది ఉండకూడదు, ఎందుకంటే మనకు ఉడికేటప్పుడు వాటర్ వస్తుంది కాబట్టి ఎక్కడ వాటర్ ఉండకూడదు. సో వాష్ చేసుకున్న మటన్ అయితే మనం మిక్స్ చేసుకున్న గ్రేవీలో అయితే వేసేసుకున్నానండి. దాంట్లోనే ఒక 2 అయినా 3 అయినా పచ్చిమిర్చి అయితే అలా చీలికలుగా కట్ చేసేసుకొని కొంచెం కొత్తిమీర అండ్ కొంచెం పుదీనాకైతే వేసుకోవాలండి. బిర్యానీలు ఎప్పుడైనా చేసేటప్పుడు పుదీనా అనేది ఎక్కువ ఉండాలి అండ్ కొత్తిమీర అనేది తక్కువ ఉండాలండి. సో ఇప్పుడు వేసిన పదార్థాలన్నీ మంచిగా అయితే మిక్స్ చేసేసుకోవాలి. అలా ఒక 2 మినిట్స్ అన్న ముక్కకు పట్టేలాగా అలా కలుపుకోండి. అలా కలుపుకోవటం వల్ల ప్రతిదీ ముక్కకు పట్టి ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. బిర్యానీ అనేది ఎక్కడ చప్పగా ఉండకుండా ముక్క అనేది అలా అయితే కలిపేసుకుంటున్నాను. అలా కలిపేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అన్న 5 మినిట్స్ అన్న అలా కలుపుకోండి మీ టైంకి తగ్గట్టు.
అలా కలిపేసేసుకొని లాస్ట్లో ఒక 1 స్పూన్ అన్న గీ వేసుకోండి. గీ వేసుకోవటం వల్ల mutton biryani చాలా చాలా ఫ్లేవర్ఫుల్గా వస్తుంది. మీకు కనుక గీ ఫ్లేవర్ నచ్చినట్టయితే 2 స్పూన్స్ అన్న వేసుకోవచ్చండి. నేను మటన్ తిననండి, బట్ mutton biryani అయితే చేస్తాను. చాలా చాలా ఫ్లేవర్ఫుల్గా వచ్చిందండి. మా పాప బర్త్డే రోజు అయితే నేను ఈ mutton biryani అయితే చేశాను. అందరికీ చాలా చాలా బాగా నచ్చింది. సో ఇది నేను మా అమ్మగారు వాళ్ళ ఇంట్లో చేశానండి mutton biryani అనేది. మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా, కిచెన్ అనేది మారిపోయింది. సో బ్యాక్గ్రౌండ్ వాయిస్ కొంచెం ఇగ్నోర్ చేయండి, ఎందుకంటే ఇక్కడ మా అమ్మ వాళ్ళ ఇంట్లో కొంచెం ఎక్కడైనా డిస్టర్బెన్స్గా అలా అనిపిస్తుంది చుట్టుపక్కల. సో మా ఇంట్లో అంటే కొంచెం మేనేజ్ చేయొచ్చు, బట్ ఇక్కడ కొంచెం కష్టంగానే ఉంటుంది వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే. బట్ మీ అందరి కోసం అయితే ఎక్కడ నేను లేట్ చేయకుండా అయితే ప్రతిరోజు అయితే వీడియో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నాను. అలా అయితే మంచిగా అయితే ఒక 1 స్పూన్ ఏమో గీ వేసుకున్నాను, చూసారు ఇందాక చెప్పాను కదా. గీ వేసేసుకొని మళ్ళీ అయితే మంచిగా అయితే ఒకసారి మసాజ్ చేసుకుంటున్నాను. అలా అలా నానబెట్టేసుకొని మూత పెట్టుకొని ఒక 1 అవర్ అయితే నేను బయట పెట్టుకున్నానండి. మీ దగ్గర టైం లేకపోతే మాత్రం ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకోండి, అంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి ఒక హాఫ్ అన్ అవర్. అలా ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల మటన్ అనేది చాలా జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా వస్తుందండి. ఖచ్చితంగా అయితే నానబెట్టుకొని బిర్యానీ ప్రాసెస్ అనేది చేసుకోవాలండి, అప్పుడే మీకు టెండర్గా జ్యూసీ జ్యూసీగా వస్తుంది. సో ఇప్పుడైతే 1 అవర్ తర్వాత అయితే బిర్యానీ స్టార్ట్ చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసేసుకొని కుక్కర్ గిన్నె పెట్టుకున్నానండి. కుక్కర్ గిన్నె అయితే మందంగా ఉంటుంది కాబట్టి ఎక్కడ అడుగంటదు మటన్ ఉడికేటప్పుడు, అందుకే కుక్కర్ గిన్నె తీసుకున్నానండి. సో ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని నేను ముందుగానే ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకొని పెట్టుకున్నానండి. సో ఆ నూనె అయితే ఒక 4-5 స్పూన్స్ అయితే వేసుకున్నాను. సో ఆ నూనెలోనే ఒక 2 ఏమో బిర్యానీ ఆకు వేసుకున్నాను, ఒక 2 ఇంచులు ఏమో దాల్చిన చెక్క వేసుకున్నానండి, ఒక 5 లవంగాలు వేసుకున్నాను అండ్ ఒక అనాస పువ్వు అయితే వేసుకున్నానండి. నేను వేసిన పలావ్ దినుసులు అన్నీ పర్ఫెక్ట్గా వేసుకొని మీకైతే మంచి ఫ్లేవర్గా వస్తుంది ఇలా చేసుకుంటే. సో ఇప్పుడు దినుసులు అయితే వేసుకున్నాను కదా, దాంట్లోనే ఒక 5 అయితే ఇలాచీ వేసుకోండి. ఇలాచీ అయితే మీకు ఎక్కడ ఎక్కువ అవ్వదండి, ఖచ్చితంగా 5 వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఒకటైతే అలా అనాస పువ్వు అయితే వేసుకున్నానండి, తెలుసు కదా. అలా బిర్యానీ దినుసులు అన్నీ వేసుకోండి మీకు కనుక ఈ పేర్లు తెలియపోతే. అండ్ అక్కడే మీకు నచ్చినట్టయితే అక్కడ ఒక స్పూను మిరియాలు కూడా వేసుకోండి. మిరియాలు వేసుకోవటం వల్ల కొంచెం ఘాటు వస్తుందండి బిర్యానీ అనేది, అందుకోసం మిరియాలు వేసుకున్నాను. మిరియాలు లేకపోతే మిరియాలు స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని వేసిన దినుసులన్నీ మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలండి. మనకు ఫ్రై అయినట్టు ఎలా అర్థమవుతాయి అంటే, ఎప్పుడైనా దినుసులు అనేవి కొంచెం మనకి స్మెల్ వస్తాయండి. అలా స్మెల్ వస్తే మనకు ఫ్రై అయినట్టే అర్థం. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల మనకి ఎప్పుడో తెచ్చుకొని పెట్టుకుంటాం కదండి దినుసులు అనేవి. సో ఇలా ఆయిల్లో ఫ్రై చేయటం వల్ల దినుసుల్లో ఉన్న ఫ్లేవర్ అంతా ఆయిల్కి పడుతుంది, అంటే మంచిగా బయటికి రిలీజ్ అవుతుందండి దాంట్లో ఉన్న ఫ్లేవర్, అందుకే అలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోనే ఒక గుప్పడైతే పుదీనా వేసుకున్నాను అండ్ కొంచెం లైట్గా అయితే కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి అక్కడ. బట్ నేనైతే కొత్తిమీర వేసుకోకుండా జస్ట్ పుదీనానే వేసుకున్నాను. మీకు నచ్చినట్టయితే కొత్తిమీర అండ్ పుదీనా రెండు వేసుకోవచ్చు. ఇప్పుడు చూసారండి పుదీనా కూడా మంచిగా అయితే ఫ్రై అయిపోయింది చూసారా దినుసులతో పాటు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ముందుగా మ్యారినేషన్ చేసుకున్నాం కదండి మటన్ అనేది, ఆ మ్యారినేషన్ చేసుకున్న మటన్ అనేది ఆ కుక్కర్ గిన్నెలో వేసేసుకోవాలి. అలా వేసేసుకొని మంచిగా అయితే ఒకసారి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఈ ప్రాసెస్ అనేది చేసుకోవాలండి. మంచిగా అయితే ఒకసారి అలా కలిపేసుకోండి.
ఒక 2 సెకండ్స్
అలా కలిపేసుకున్న తర్వాత దాంట్లో ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలండి. ముందే ఫ్రై చేసుకొని పెట్టుకున్నానండి ఫ్రైడ్ ఆనియన్స్ అనేది. ఫ్రైడ్ ఆనియన్స్ రెసిపీ ఎవరికైనా కావాలనుకుంటే నాకు కింద కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి, రెసిపీ చేసి చూపిస్తాను. అలా అయితే ఒకసారి కలిపేసుకున్నానండి. కలిపేసుకున్న తర్వాత మనకి కొంచెం ముక్క అనేది ఉడికినట్టు అలా బబుల్స్ బబుల్స్ వస్తుందండి. అలా బబుల్స్ బబుల్స్ వచ్చేలాగా అయితే ఉడకబెట్టుకోవాలి కొంతసేపు. అలా ఉడికిన తర్వాత దాంట్లో మీ మటన్ కనుక కొంచెం ముదిరినట్టు అలా ఉంటే మాత్రం ఒక హాఫ్ కప్ ఏమో అలా వాటర్ పోసుకోండి. మనకి టీ గ్లాస్ ఉంటుంది కదండి, ఆ టీ గ్లాస్ కప్ పోసుకోండి, సరిపోతుంది. కప్ మెజర్మెంట్ అయితే హాఫ్ కప్ పోసుకోండి, పెద్ద కప్ అయితే. అలా వాటర్ పోసిన తర్వాత కూడా ఒకసారి మిక్స్ చేసుకున్నాను. ఎక్కువ వాటర్ అయితే అసలు పోయకండి, ఎందుకంటే ఫ్లేవర్ మళ్ళీ మారిపోతుంది మటన్ ఫ్లేవర్ అనేది. మనకి మటన్ ఉడికేటప్పుడు కొంచెం నీరు ఊరుతుంది కాబట్టి మనకి సరిపోతుంది వాటర్ అనేది. నేను పక్కకు కొంచెం గ్రేవీ కూడా తీసి పెట్టుకుంటానండి, అందుకే కొంచెం అయితే వాటర్ పోసుకున్నాను. ఇప్పుడైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడైతే విజిల్ పెట్టేసుకున్నానండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 6 విజిల్స్ అయితే నేను రానిచ్చాను. మీ కుక్కర్కి తగ్గట్టు మీరు రానిచ్చుకోండి. కొంతమంది కుక్కర్ త్వర త్వరగా విజిల్ వచ్చిందనుకోండి, వాళ్ళు ఒక 8 విజిల్స్ అయినా పెట్టుకోండి. నాది కొంచెం లేట్గానే వస్తుందండి, అందుకే అలా 6 విజిల్స్ పెట్టుకున్నాను. ఇప్పుడైతే అలా విజిల్స్ మొత్తం అయిపోయి ప్రెషర్ పోయిన తర్వాత అయితే మీకు తీసి చూపిస్తున్నాను చూడండి ఎంత పర్ఫెక్ట్గా మటన్ అనేది ఉడికిపోయిందో. మటన్ ఇక్కడ ఉడికిన తర్వాత మీరు నెక్స్ట్ ప్రాసెస్ అనేది చేసుకోవాలండి. ఇప్పుడు మీరు మటన్ కనుక ఉడికినట్టు అట్లా అనిపిపోతే మళ్ళీ ఒకసారి అయితే ఉడికించుకోండి. అలా నేను చెప్పినట్టు చేస్తే మాత్రం ఖచ్చితంగా అయితే మటన్ ఉడుకుతుందండి సాఫ్ట్గా. చూసారా అండి ఎంత ఎమ్మీ ఎమ్మీగా కనిపిస్తుందో మటన్ అనేది, పైకి ఆయిల్ వచ్చేసి ఉడికినట్టు. సో ఇప్పుడైతే స్పోక్ పెట్టి మీకు అక్కడ చూపించాలని చెప్పి చూపిస్తున్నాను చూడండి. అలా స్పోక్ పెట్టి ఇలా ప్రెస్ చేస్తే లోపలికి ముక్క కనుక అలా సాఫ్ట్గా స్పోక్ దూరిపోతే మనకి ముక్క అనేది ఉడికినట్టు అర్థం అండి. చూసారండి ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో మటన్ అనేది. నేను మటన్ యాక్చువల్గా తిన్నానండి, బట్ ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. కొంతమంది మటన్ తినని వాళ్ళకి మటన్ ఉడుకుతుంటే హెడ్ఏక్ అలా వస్తుంది కదా, బట్ నేను ఇలా చూపించినట్టు ఉడికించుకొని మసాలాస్ ఇలా వేసుకుంటే మీకు మటన్ అనేది ఎక్కడ అసలు స్మెల్ అనేది ఉండదండి, చాలా ఫ్లేవర్ఫుల్గా వస్తుంది బిర్యానీ అనేది. సో మా చుట్టాలు కూడా వచ్చారండి, సో వాళ్ళందరూ తిని చాలా చాలా టేస్టీగా ఉందని అయితే చెప్పారు. సో చూసారు కదా, అలా గ్రేవీ వచ్చింది కదండి, ఆ గ్రేవీ అంతా నాకు తగ్గట్టు అయితే కొంచెం తీసుకున్నాను. మీకు తగ్గట్టు తీసుకోండి గ్రేవీ అనేది, అంటే బిర్యానీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు. నేనైతే ఒక కప్ మెజర్మెంట్ అయితే పెరుగు ఎంత వేసామో గ్రేవీ కూడా అంతే తీసుకున్నాను. అలా ఇప్పుడైతే మనకి కొంచెం ఇంకా వాటర్ ఉంది చూడండి. ఇప్పుడు ఏం చేస్తారంటే స్టవ్ ఆన్ చేసేసుకొని ఆ వాటర్ అంతా కొంచెం లైట్గా దగ్గర పడే వరకు అయితే ఉడికించుకోండి. కొంచెం ఎక్కువ ఊరింది మటన్ అనేది వాటర్. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి, మళ్ళీ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించుకుంటారేమో. అలా హై ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గర ఉండే అయితే అలా దగ్గర పడిచ్చాలండి. చూసారు కదా మన ఇందాక కన్సిస్టెన్సీకి ఇప్పుడు అర్థమైందా మీకు? అలా ఇంకొంచెం రావాలండి. ఇప్పుడు కొంచెం లైట్గా కొంచెం దగ్గర పడింది కదా, ఇంకొంచెం దగ్గర పడాలి. మరీ గట్టిగా అయితే తీసుకోకండి, కొంచెం అయితే వాటర్ కన్సిస్టెన్సీ ఉండాలి బిర్యానీకి కాబట్టి.
ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయడమే అండి. అంటే మటన్ గ్రేవీ అనేది రెడీ అయినట్టు అర్థం అండి. ఇలా వీడియోలో చూపించినట్టు కరెక్ట్ కన్సిస్టెన్సీ అండి. ఇలా ఉడకబెట్టుకొని మటన్ అనేది ఎక్కడ గట్టిగా ఉండకుండా ఖచ్చితంగా జ్యూసీ జ్యూసీగా అయితే ఉంటుందండి. మనం రెగ్యులర్గా చికెన్ ఎంత సాఫ్ట్గా ఉంటుందో మటన్ కూడా ఇలా చేసుకుంటే సాఫ్ట్గా ఉంటుంది. చాలా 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 టేస్టీగా వచ్చిందండి mutton biryani అనేది. ఒక్కసారి నేను చేసినట్టయితే mutton biryani ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో అయితే నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మీరు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. mutton biryani అనేది అందరూ అయితే రెగ్యులర్గా అయితే చేయరు కదా, కుదరదేమో అని. బట్ ఇలా నేను చెప్పినట్టు చేశారంటే మాత్రం మీ ఫస్ట్ టైం చేస్తే కూడా ఖచ్చితంగా అయితే mutton biryani అనేది చాలా చాలా బాగా కుదురుతుంది అండ్ ఫ్లేవర్ఫుల్గా వస్తుందండి. చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఇలా వస్తే మనకి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇప్పుడైతే ఇంకా బిర్యానీ ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామండి. చాలా చాలా సింపుల్ అండి. ఇంక ఇక్కడ నుంచి అయితే బిర్యానీ మీకే అర్థమవుతుంది కదా. సో ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని పెద్ద ఎడల్పాటి పాత్ర అయితే పెట్టుకోవాలండి. రైస్ ఉడకటానికి మరి ఇరుగ్గా రైస్ ఉడికితే బాగుండదండి. సో అందుకే కొంచెం పెద్ద పాత్ర అయితే తీసుకోండి. సో అదైతే హీట్ అయిన తర్వాత గిన్నె అనేది దాంట్లో ఒక 1 స్పూన్ అయితే గీ వేసుకున్నానండి. గీ వేసుకున్న తర్వాత నేను ముందుగా ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాను కదండి, అదే ఆయిల్లో బిర్యానీ అంతా చేశాను. సో అదే ఆయిల్ ఒక 2 స్పూన్స్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు గీ అండ్ ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత దాంట్లో వీడియోలో చూపిస్తున్న దినుసులన్నీ వేసుకోవాలండి. బిర్యానీ దినుసులు అంటే ఇవన్నీ ఇస్తారండి. బట్ దాంట్లో ఏంటంటే నల్ల ఇలాచి అండ్ స్టోన్ పువ్వు అయితే రాదు, అది ఒకటి మాత్రం విడిగా కొనుక్కోండి. నల్ల ఇలాచి అయితే ఎవరు స్కిప్ చేయొద్దు, ఖచ్చితంగా అయితే వేసుకోండి. దినుసులన్నీ మంచిగా ఫ్రై అయిపోయినాయి కదండి. అలా ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఒక ఉల్లిపాయ అయితే కట్ చేసుకొని అలా పొడువుగా వేసుకున్నానండి. ఒక టమాటా వేసుకున్నానండి. ఒక 3 పచ్చిమిర్చి కూడా అలా చిలికలు కట్ చేసుకొని వేసుకున్నానండి. కేజీ మటన్కి ఒక ఉల్లిపాయ, ఒక టమాటా అండ్ 3 పచ్చిమిర్చి సరిపోతుందండి, ఎంతకన్నా ఎక్కువ వేయకండి. అలా కలిపేసుకున్న తర్వాత దాంట్లో ఒక 1 స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. మీకు కనుక ఘాటుగా వద్దు బిర్యానీ అనుకుంటే ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది స్కిప్ చేయండి ఇక్కడ బిర్యానీలో, ఎందుకంటే మనం కర్రీలో వేసాం కాబట్టి. నేనైతే కొంచెం స్పైసీగానే చేస్తున్నానండి, అందుకోసం అక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసి ఒకసారి అయితే అలా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి ఏంటంటే ఇక్కడ టమాటా అండ్ ఉల్లిపాయ మంచిగా మగ్గిపోయి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా అయితే ఫ్రై అయిపోవాలండి. అప్పటి వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. దాంట్లోనే కొంచెం లైట్గా అయితే పుదీనా అండ్ కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఇప్పుడైతే మంచిగా ఇవన్నీ వేగడమే అండి. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోండి, అప్పుడు ఎక్కడ మాడకుండా ఉంటాయి దినుసులు అనేవి. ఇప్పుడైతే మంచిగా అలా అయితే వేగిపోయి పైకి ఆయిల్ వచ్చింది చూసారా, అలా అయితే రావాలి. మళ్ళీ చెప్తున్నానండి, ఎడల్పుగా ఉండే పాత్రలోనే చేసుకోండి బిర్యానీ అనేది. అప్పుడే రైస్ ఎక్కడ విరిగిపోకుండా ఈ ఫ్రీగా రైస్ అనేది కుక్ అవుతుంది. సో చూసారు కదా, అలా పైకి ఆయిల్ వచ్చింది కదా. అలా ఆయిల్ వచ్చేసిన తర్వాత ఒకసారి కలిపేసేసుకొని దాంట్లో ఒక 1.5 లీటర్ వాటర్ అయితే పోసుకోవాలండి. ఇక్కడ వాటర్ ఇంతే ఉండాలనేం లేదు, మనకి జస్ట్ రైస్ ఉడకటానికే పోసుకోవాలి. ఎందుకంటే రైస్ అనేది ఒక 80% ఉడికిన తర్వాత పక్కన మనం స్టెయిన్ చేసేసుకోవడానికి తీసుకుంటామండి. అందుకే కరెక్ట్ కన్సిస్టెన్సీ ఏం అవసరం లేదు వాటర్ అనేది. సో అలా అయితే ఫ్రై చేసేసుకున్న తర్వాత వాటర్ అనేది నేనైతే 1.5 లీటర్ వాటర్ అయితే పోసుకున్నానండి. ఆ వాటర్ అయితే మనకు కరెక్ట్గా రైస్ ఉడకడానికి పర్ఫెక్ట్గా సరిపోయినాయి నాకు.
చూసారు కదా, అలా ఆయిల్ వచ్చేసిన తర్వాత వాటర్ పోసేసుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్లో కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలండి. మనం డ్రైన్ చేసేస్తాం కాబట్టి వాటర్ అనేది కొంచెం సాల్ట్ అనేది ఎక్కువ వేసుకోండి. అంటే మనకి టేస్ట్ చేసిన తర్వాత సాల్ట్ వేసిన తర్వాత వాటర్ అనేది కొంచెం బాగా ఉప్పగా ఉండాలండి. అలా ఉప్పగా ఉంటేనే మనకి రైస్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. మరి తక్కువ వేస్తే మరి చప్పగా వస్తుందండి బిర్యానీ అనేది. సో ఇక్కడ గమనించండి, ఉప్పు అనేది ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే మనం వాటర్ అనేది తీసేస్తాం కాబట్టి మళ్ళీ తర్వాత. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని మంచిగా అయితే మరిగే వరకు అయితే మూత పెట్టేసుకోవాలండి. నేనైతే మధ్యలో ఒకసారి అలా కలిపేసేసుకొని అక్కడ సాల్ట్ సరిపోయిందా లేదా అని చెక్ చేసుకుంటున్నాను. కొంచెం కరిగిపోయి ఉంటుంది అప్పటికి. పర్ఫెక్ట్గా అయితే మనకి సాల్ట్ వాటర్ ఎలా ఉంటుందో సేమ్ అంతే ఉందండి, అలా ఉండాలి వాటర్ అనేది. ఇప్పుడైతే మళ్ళీ మూత పెట్టేసేసుకొని హై ఫ్లేమ్ మీద అయితే బాగా మరిగించుకోవాలండి. అలా బాగా వాటర్ అనేది బాగా మరిగిపోయినాయి కదండి. నేనైతే 1 కేజీ చికెన్కి హాఫ్ కిలో బాస్మతి రైస్ అయితే నానబెట్టుకున్నానండి. మీకు కావాలనుకుంటే 1 కేజీకి 1 కేజీ రైస్ కూడా వేసుకోవచ్చు. నేనైతే హాఫ్ కిలో వేసుకున్నాను. ఒక అరకిలో బాస్మతి రైస్ అయితే మంచిగా వాష్ చేసేసుకొని ఒక గంట అయితే నానబెట్టుకున్నానండి. నానబెట్టుకున్న బాస్మతి రైస్ అయితే అలా వాటర్ లేకుండా స్టెయిన్ చేసేసుకొని ఆ వాటర్లో అయితే వేసేసుకుంటున్నాను, మరుగుతున్న వాటర్లో. ఇప్పుడైతే హై ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా అయితే రైస్ అనేది ఉడికించుకోవాలండి. ఎక్కడ ఇది సిమ్ ఫ్లేమ్లో అన్నా మీడియం ఫ్లేమ్లో అయినా పెట్టకండి, హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి, అప్పుడే బాగా ఉడుకుతుంది రైస్ అనేది. అక్కడ మీకు నచ్చినట్టయితే ఒక నిమ్మకాయ కూడా పిండుకోవచ్చండి. నా రైస్ చాలా చాలా బాగా వచ్చింది. అది బాస్మతి రైస్ అండి, దావత్ బాస్మతి రైస్. సో మంచి రైసే కాబట్టి నేను అక్కడ నిమ్మకాయ పిండుకోలేదు. మీకు కావాలనుకుంటే కొంచెం ఇంకా వైట్గా రావాలి రైస్ అనుకుంటే అక్కడ నిమ్మకాయ పిండుకోండి. దావత్ బాస్మతి రైస్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి. చాలా పొడువుగా కూడా ఉంటుంది ఆ రైస్ అనేది. అలా నాకైతే కరెక్ట్గా ఒక 80% కుక్ అయితే సరిపోతుందండి. ఎందుకంటే మళ్ళీ తర్వాత మనము మటన్లో స్టీమ్ చేస్తాం కాబట్టి పర్ఫెక్ట్గా వస్తుంది. నాకైతే 80% ఉడికిపోయిందండి. రైస్ అలా పట్టుకుంటే కొంచెం ఇరిగిపోతుంది, అలా అయితే ఉడకబెట్టుకోవాలి. సో ఇప్పుడు ఆ రైస్ ఏంటంటే స్టెయిన్ చేసేసుకొని మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, అలా అయితే జల్లెడ గిన్నెలో స్టెయిన్ చేసేసుకున్నాను. స్టెయిన్ చేసేసుకున్న తర్వాత అదే స్టవ్ మీద అట్లా వెడల్పుగా ఉండే పాత్ర అయితే మళ్ళీ ఇంకోటి పెట్టుకోవాలండి బిర్యానీ కుక్ చేసుకోవడానికి. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఇంక ఇదే అవైలబుల్గా ఉందండి, అందుకే దీంతో కుక్ చేస్తున్నాను. ఇది ఫిష్ చేసేది. సో ఇప్పుడైతే అలా గిన్నె అనేది హీట్ అయిన తర్వాత దాంట్లో మటన్ అనేది వేసుకోవాలండి డైరెక్ట్గా. ఇంకెక్కడక్కడ ఆయిల్ అనేది వేయకండి, మనకి మటన్లో ఉన్న ఆయిలే సరిపోతుంది. సో డైరెక్ట్గా అయితే మటన్ వేసేసుకున్నాను. మటన్ వేసేసుకొని మటన్ అనేది ఈవెన్గా స్ప్రెడ్ చేయాలండి. అక్కడ చూసారు కదా, ఇక్కడ అక్కడక్కడ లేకుండా ఈవెన్గా అయితే స్ప్రెడ్ చేయాలి. స్ప్రెడ్ చేసేసిన తర్వాత దాని మీద మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్ అనేది వేసుకోవాలండి. ఫ్రైడ్ ఆనియన్స్ అనేది కొంచెం ఎక్కువ వేపుకొని పెట్టుకోండి. ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవడం వల్ల బిర్యానీ అనేది బయట హోటల్స్లో తింటే ఎలా ఉంటుందో అలా ఫ్లేవర్ వస్తుంది. సో ఖచ్చితంగా అయితే ఫ్రైడ్ ఆనియన్స్ ఎవరు స్కిప్ చేయొద్దు. ఇది వేసుకోవడం వల్లే ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి ప్రాసెస్ అనేది. మందంగా ఉండే పాత్ర అయితే తీసుకోండి, అప్పుడు ఎక్కడ బిర్యానీ అనేది అడుగంటకుండా ఉంటుంది. సో చూసారు కదా, అలా ఫ్రైడ్ ఆనియన్స్ అనేది పైన చల్లుకుంటున్నాను. ఇప్పుడు దాని మీద కొంచెం పుదీనా అండ్ కొంచెం కొత్తిమీర కూడా చల్లుకోవాలండి. మీకు అక్కడ కొత్తిమీర లేకపోయినా పర్లేదండి, పుదీనా మాత్రం ఖచ్చితంగా చల్లుకోండి.
అలా చల్లేసుకున్నాం కదండి. చల్లేసుకున్న తర్వాత మనం స్టెయిన్ చేసేసుకున్న రైస్ ఉంది కదండి, ఆ రైస్ అనేది అలా స్ప్రెడ్ చేసేసుకోవడమే. మీకు కనుక లేయర్స్గా కావాలనుకుంటే కొంచెం రైస్ అనేది పక్కన పెట్టేసుకొని మళ్ళీ కొంచెం కర్రీ పైన వేసుకొని మళ్ళీ పుదీనా వేసుకొని అలా లేయర్స్గా అయితే వేసుకోండి. అలా వేసుకున్నా కూడా బాగుంటుంది. నేను కరెక్ట్గా కొంచెమే చేస్తున్నాను కాబట్టి పర్ఫెక్ట్గా అలా చేస్తున్నాను. ఇలా రైస్ వేసిన తర్వాత ఒకసారి అయితే అలా రైస్ అనేది ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. మరీ గట్టిగా కాకుండా అలా కొంచెం మృదువుగా అయితే ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. మళ్ళీ ఎక్కడ రైస్ అనేది విరగకూడదు. అలా అయితే ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ దాని మీద అయితే ఫ్రైడ్ ఆనియన్స్ అనేది చల్లుకుంటున్నానండి. దాని మీద అలా ఫ్రైడ్ ఆనియన్స్ అనేది చల్లేసుకొని మళ్ళీ పుదీనా అండ్ కొత్తిమీర అనేది పైన ఇలా గార్నిష్ లాగా వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత మనకి బిర్యానీ మసాలా అనేది ముందే మనం మటన్లో వేసాం కదండి, ఆ బిర్యానీ మసాలా అనేది మీకు ఇక్కడ బాగా స్పైసీగా కావాలనుకుంటే ఖచ్చితంగా అయితే పైన చల్లుకోండి లాస్ట్లో. సో ఇప్పుడు ఏంటంటే ముందుగా గ్రేవీ తీసుకున్నాను కదా, ఆ గ్రేవీ అనేది ఇలా చుట్టూ పోసుకుంటున్నాను. మీకు అక్కడ నచ్చినట్టయితే గీ కూడా చుట్టూ వేసుకోండి, కొంచెం ఎక్కువే. నేను అక్కడైతే గీ యాడ్ చేయలేదు, మీకు నచ్చినట్టయితే గీ యాడ్ చేసుకోండి. అలా గ్రేవీ అనేది పోసేసుకున్న తర్వాత చుట్టూ దానిపైన కొత్తిమీర అండ్ పుదీనా అయితే వేసేసుకుంటున్నాను. అలా చల్లుకున్నాను. ఇంకా మనం ఇంకెక్కడ ఏమండి, ఇంక ఇదే లాస్ట్. అలా పుదీనా అండ్ కొత్తిమీర చల్లేసుకున్న తర్వాత బిర్యానీ మసాలా అని చెప్పాను కదండి, మీకు కనుక స్పైసీగా కావాలి బిర్యానీ అనుకుంటే అలా బిర్యానీ మసాలా అనేది పైన చల్లుకోండి. స్పైసీగా వద్దు మాకు ఈ కారం సరిపోతుంది మీడియం ఫ్లేవర్గా అనుకుంటే అసలు చల్లుకోకండి, మళ్ళీ స్పైసీ ఎక్కువ అవుతుంది. నేను స్పైసీగా కావాలని చెప్పి అయితే పైన అలా చల్లుకుంటున్నాను. అలా చల్లుకున్న తర్వాత ఆరెంజ్ రెడ్ కలర్ ఉంటుంది కదండి, ఆరెంజ్ రెడ్ కలర్ అనేది మిల్క్లో కొంచెం అలా నానబెట్టేసుకొని అయితే అలా చుట్టూ పోసుకుంటున్నాను. మీకు నచ్చకపోతే మాత్రం స్కిప్ చేయొచ్చండి, బట్ నేను వీడియో కోసం అనేది లైట్గా అలా హోటల్ స్టైల్ రావాలని చెప్పి అయితే పోసుకున్నాను. ఎప్పుడైనా కలర్స్ అనేది అలా మిల్క్లోనే వేసుకోవాలండి, అప్పుడే ఫ్లేవర్ ఉంటుంది. వాటర్లో అయితే వేయకుండా జస్ట్ మిల్క్లో లైట్గా వేసేసుకొని అలా చుట్టూ పోసుకోండి. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని బరువుగా ఉండేదన్న పాత్ర పెట్టేసుకొని నేనైతే రోల్ అండ్ రోకలు అయితే పెట్టుకున్నానండి. అలా మూత పెట్టేసుకున్న తర్వాత అదైతే అసలు ఎక్కడ బయటికి స్టీమ్ పోదు. నేను ఎప్పుడన్నా బిర్యానీ చేస్తే ఇదే పాత్రలో చేస్తాను, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సో 5 మినిట్స్ అయితే అలా మీడియం ఫ్లేమ్ మీద అయితే ఉడకబెట్టుకున్నాను కదండి. మాడకుండా అయితే కింద దోశ ప్యాన్ అన్నా లేకపోతే రోటీ ప్యాన్ అయినా పెట్టేసుకోండి. రోటీ ప్యాన్ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే హై ఫ్లేమ్లో పెట్టుకోండి కొంచెం, ఎందుకంటే మనకి ఎక్కడ అడుగంటకుండా ఉంటుంది. ఇలా అయితే మందంగా ఉండేది ప్యాన్స్ పెట్టుకోండి, అప్పుడు మనకి ఎక్కడ మాడకుండా ఉంటుంది. ఇప్పుడైతే హై ఫ్లేమ్ మీద పెట్టేసుకొని ఇప్పుడు మనం ఇందాక ఉడకబెట్టుకున్నాం కదండి, సేమ్ ఇంకా అదే బిర్యానీ పాత్ర అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు అలా పెట్టేసుకొని ఇప్పుడు హై ఫ్లేమ్ మీద కరెక్ట్గా ఒక 15 మినిట్స్ ఉడకబెట్టుకోవాలండి. అప్పుడే మంచిగా స్టీమ్ అవుతుంది రైస్ అనేది. సో 15 మినిట్స్ ఉడికిన తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. మూత తీసేసి చాలా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఖచ్చితంగా నేను చెప్పినట్టు మీరు కనుక mutton biryani చేశారంటే మీకైతే హోటల్లో తిన్న టేస్టే వస్తుందండి. ఖచ్చితంగా ఎక్కడ ఒక్క ఫ్లేవర్ కూడా మిస్ అవ్వదు. ఇక్కడ ముందే చెప్తున్నానండి, ఇలా చేసుకుంటే మాత్రం కొంచెం స్పైసీగానే ఉంటుంది. అందుకే పైన బిర్యానీ మసాలా అయితే చల్లుకోకండి. ఎవరైనా చిన్నపిల్లలు ఇంట్లో తినే వాళ్ళు అయితే ఉంటే మాత్రం అలా చల్లుకుంటేనే మనకైతే బిర్యానీ మసాలా అనేది స్పైసీగా బయట తింటే ఎలా ఉంటుందో సేమ్ అంతే ఫ్లేవర్గా వస్తుంది. సో ఇలా అయితే కలిపేసుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా ఒకసారి అయితే అలా కలపండి. కలిపేసినట్టు చేసుకొని అలా అయితే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. మీరు కనుక కొంచెం ఇంట్లోనే తింటారు కాబట్టి, కొంచెం వీడియో కాదు కాబట్టి కొంచెం ఆపేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అన్నా 10 మినిట్స్ అన్నా కొంచెం అలా మగ్గించండి. మీకు తీసిన తర్వాత ఎమ్మటే చూపిస్తే అలా పొగలు వస్తా బాగుంటుందని చెప్పి అయితే నేను ఇంకెమ్మటే తీసేసి చూపిస్తున్నాను చూడండి. అలా ఎంత బాగుందో చూడండి అసలు చూడటానికి. నేనైతే అసలు మటన్ తిననండి, బట్ చేస్తాను మటన్ అనేది. ఇలా అయితే పర్ఫెక్ట్గా ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గా వస్తుందండి mutton biryani అనేది. ఖచ్చితంగా ఇదే మెజర్మెంట్స్ అండ్ ఇదే మసాలాస్ వేసుకొని చేసుకోండి, మీకైతే చాలా చాలా టేస్టీగా ఉంటుంది mutton biryani అనేది. ఎక్కడ మీకు నీచు స్మెల్ అనేది ఉండదండి. ఇలా చేసుకుంటే చాలా ఫ్రెష్గా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది మటన్ అనేది. సో ఇలా అయితే ఉల్లిపాయలైన లెమన్తో గార్నిష్ చేసేసుకొని ఇంకా యమ్మీ యమ్మీగా ఎంజాయ్ చేసేయటమే అండి. అంతే అండి, టేస్టీ టేస్టీ mutton biryani అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ముక్క అనేది ఎంత సాఫ్ట్గా ఉందో. ఇలా అయితే mutton biryani ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో అయితే నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching అండి. Take care, bye bye, see you next video. Please like, share and subscribe.